మనం ఎక్కడికైనా అర్జెంటుగా బయటకు వెళ్ళాలంటే అతిపెద్ద టెన్షన్ traffic jam. కిలోమీటర్ల మేర బార్లు తీరిన వాహనాలతో traffic జామ్లో ఇరుక్కుపోవాల్సిందే. అటువంటి పరిస్థితుల్లో ఆకాశంలో ఎగిరే శక్తి ఉన్న కారు మనకు ఉంటే బాగుండును అనే ఆలోచన చాలాసార్లు మన మనసులోకి వస్తుంది. మీరు కూడా ఇలాగే ఆలోచించిన వారిలో ఒకరైతే ఎగరగలిగే కారు మార్కెట్లోకి రాబోతుందనే శుభవార్త మీకోసమే. అవును, దీనికి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎగిరే కారు వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీన్ని California startup company Alef Aeronautics రూపొందించింది. ఈ కంపెనీ ఎగిరే కార్ల గురించి ఆలోచించే వారి కలలను నిజం చేసింది. దీంతో రాబోయే కాలంలో రోడ్డుపై traffic jam అనే ఆందోళన నుండి మనకు త్వరలోనే విముక్తి లభించే అవకాశం రానుంది. California startup company Alef Aeronautics తన ఎలక్ట్రికల్ ఫ్లయింగ్ కార్ మోడల్ జీరోను విడుదల చేసింది. ఇక ఈ కారు గాల్లో ఎగరగలదు, రోడ్డుపై కూడా పరిగెత్తగలదు. దీని ప్రత్యేకతను చూపించే వైరల్ వీడియో ఇక్కడ చూడండి. California startup company Alef Aeronautics ప్రారంభించిన ఈ ఎగిరే కారు పేరు electrical flying car model zero అని పెట్టారు. ఈ కారు ప్రత్యేకత ఏమిటంటే అది భూమి నుండి పైకి లేచి కొద్దిసేపటికే గాలిలో ఎగరడం ప్రారంభిస్తుంది. రోడ్డుపై ఆగి ఉన్న వాహనాలను దాటిన తర్వాత అది తిరిగి నేలపైకి వచ్చిన తన గమ్యస్థానం వైపు కదలడం ప్రారంభిస్తుంది. ఈ కారు కూడా బ్యాటరీతోనే నడుస్తుందని సమాచారం. ఈ కారు చూడటానికి సాధారణ కారులా కనిపిస్తుంది, కానీ ఎగరడానికి సహాయపడే సీక్రెట్ రోటర్ బ్లేడ్ ఉంది. ఇది ఒక ఎలక్ట్రికల్ కారు. ఇది 320 కిలోమీటర్లకు వరకు ప్రయాణించగలదు. 160 కిలోమీటర్ల వరకు గాల్లో ఎగురుతుంది. ఈ కారు వేగం గంటకు 40 కిలోమీటర్లు. ఈ ఎగిరే కారు వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో చాలా మంది స్పందించారు. మనకు ఎగిరే కార్లు వచ్చే వరకు లేదా కనీసం వాటికి అనుమతులు వచ్చే వరకు ఇంకా సమయం పడుతుందంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.